ఓ పేషెంట్ జార విడుచుకున్న పర్సును తిరిగి అందించి స్విమ్స్ విద్యార్థిని జోషవి తన నిజాయితీ చాటుకుంది. స్విమ్స్ శ్రీ పద్మావతి హాస్పిటల్లో శనివారం సర్జికల్ ఆన్కాలజీలో చికిత్స చేసుకుంటున్న అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరుకు చెందిన మన్నూరు పార్వతమ్మ అనే పేషెంట్ పొరపాటున తన హ్యాండ్ పర్సును జార విరుచుకోవడం జరిగింది. సాయంత్రం స్విమ్స్లో సివిటి బీఎస్సీ మూడవ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని పి జోషవి ఆ పర్సును చూసి అక్కడ విధులు నిర్వహిస్తున్న సెక్యూరిటీ సిబ్బందికి అందజేసింది. తర్వాత పర్సును తనిఖీ చేయగా అందులో 2025 రూపాయల నగదు, ఒక ఏటీఎం కార్డు, ఇంటి తాళాలు గుర్తించారు. తర్వాత పేషెంట్ వివరాలు కనుక్కుని పేషెంట్ మరియు వారి సహాయకులను పిలిపించి పర్సుతో పాటు నగదు, ఏటీఎం కార్డు, ఇంటి తాళాలు సోమవారం సాయంత్రం అప్పగించి వారి ద్వారా అంగీకార పత్రం స్వీకరించి ఆ పర్సును అందజేశారు. పర్సు అందుకున్న పేషెంట్ మన్నూరు పార్వతమ్మ, వీరి సహాయకులు సుస్మిత తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ స్విమ్స్ యాజమాన్యానికి, సెక్యూరిటీ సిబ్బందికి, పర్సు అందించిన విద్యార్థిని జోషవికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా SVIMS security officer Elangovan Reddy, supervisor Y Jagannatham, security guard M Devendra కుమార్లను స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ ప్రశంసించారు.